తిరిగితే ఏం ఉపయోగం లేదని. ఏంటి అసలు ఇది? ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఎవరికైనా అపార్థం అయ్యాను అని అంటే శాస్త్రం చెప్పేటప్పుడు దానికి కారణం ఒకటే, వాళ్ళకి కృష్ణుడు అర్థమై ఉండడు, శంకరుడు అర్థమై ఉండడు, అంతే, ఇంకేం లేదు. నా దగ్గర విమర్శే లేదు, నాకెందుకు అందరిని వదులుకొని వచ్చిన వాడికి. నేను ఏదైనా టచ్ చేశానంటే ఆ కోణమన్న అయి ఉంటుంది, ఈ కోణమన్న అయి ఉంటుంది. అన్ని మతాల్ని ఖండించాడు శంకరాచార్యుల వారు అని చెప్పుకుంటారు, నేను అంగీకరించను దాన్ని. ఒక్క మతం జోలికి కూడా పోలేదు ఆయన. ఏ బ్రహ్మాండంగా ఒక జుమ్జుమారుతం వీస్తూ ఉంటే పండుటాకులు రాలిపోయినాయి, దాన్ని ఎవడు అడుగుతావా? కాదయ్యా, ఒక పెద్ద గాలి వీస్తూ ఉంటే పచ్చాకులు అట్లాగే ఉండే పండుటాకులు రాలిపోయినాయి, ఎవరిని అడుగుతావు దానికి? దాంట్లో ఉండే బలహీనత ఇంకేం లేదు. కనుక అందరినీ సంస్కరించాలనే భావనే ఆయన ఖండించినట్టుగా చెప్పబడుతూ ఉండే. అఫ్ కోర్స్ షడ్దర్శనాలు అనుకోండి, షడ్దర్శనాల్లో ఒక్క ఉత్తర మీమాంసను వదిలేస్తే బ్రహ్మసూత్రాల్ని, మిగతా అన్నీ కూడాను శంకరుల చేత ఎక్కడో చోట ముటికాయ తిన్నవే. అలా అని వాటిని విమర్శించాలని ఆయన ఉద్దేశం కాదు, వాటిలో ఉండే మంచిని కూడా తీసుకున్నాడు. సృష్టి క్రమాన్ని చెప్పేటప్పుడు నేను అనుకుంటున్నా, నేను చదివినంతవరకు ఆయన భాష్యాలు అయితేనేమి, ఆయన గ్రంథాలు అయితేనేమి, గౌతమ మహర్షిని అట్లాగే చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. పైగా అంటాడు ఒక చోట, దీనికి నేను విపుల వ్యాఖ్యానం రాయాల్సిన అవసరం లేదు, నైయాయికులు రాసి ఉన్నారు అన్నాడు. అంతే చాలు, గౌతమ మహర్షి రాశాడని చెప్తాడు. ఇప్పుడు మీకు నేను కోట్ చేస్తూ ఉంటాను, విశ్వస్య కర్తాకః సర్వస్య కర్తాకః విశ్వస్య కర్త విశ్వజ్ఞ సర్వస్య కర్త సర్వజ్ఞ యో యత్కర్త ససజ్ఞ, ఇవన్నీ న్యాయ సూత్రాలు. గౌతమ మహర్షి రాసింది న్యాయం. అదే షడ్దర్శనాల్లో ప్రథమదైనటువంటి న్యాయాన్ని, రెండవదైనటువంటి వైశేషాన్ని, మూడవదైనటువంటి సాంఖ్యాన్ని, నాలుగవదైనటువంటి యోగాన్ని, ఐదవదైనటువంటి పూర్వమీమాంసని శుభ్రంగా మనం అంగీకరించాం కంప్లీట్గా వాటిని. అర్థమవుతుంది? కానీ వాటిలో ఉండే మంచిని తీసుకుని అట్లా సృష్టికి సంబంధించి అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చాడు గనక ఆచార్యుల వారు కేవలం ఆయన భాష్యాలు అదే పెట్టేశాడు, ఇంక చాలు, అది అంతకన్నా మించి రాసేది. సో ఎంత విశాలమైన హృదయం, అది ప్రధానంగా కావాల్సినటువంటిది. కనుక ఏవైతే మనకు ప్రతిబంధకాలుగా ఉన్నాయో వాటిని తొలగించుకుంటూ పోవడమే ప్రధానమైనటువంటి విషయం. అందువల్ల ఇంద్రయాగం జరుగుతూ ఉంటే క్వశ్చన్ చేశాడు స్వామి. Seven years boy sir, he was seven years old, ఏడు సంవత్సరాల కుర్రవాడు క్వశ్చన్ చేశాడు. ఎవరిని? డైరెక్ట్గా ఫాదర్ని వెళ్ళి అడిగాడు, నందబాబాని వెళ్ళి అడిగాడు, నాన్న ఏంటి అసలు ఇదంతా జరుగుతుంది, కారణం ఏంటి అని అడిగారు. అదే అది గిరిధారి రజతోత్సవం లేనా, అట్లయితే నేను పోతాను అక్కడికి, అట్లయితే నేను పోతాను. కాదా ఇంద్రయాగం అన్నాడు. అంటే ఏంది అసలు నాకు అర్థం కాలేదు. గిరిధారి రజతోత్సవం నేను అర్థం చేసుకోగలను, దానికోసం పాటుపడ్డవాడి యొక్క బ్రతుకు నాకు తెలుసు, కానీ ఇంద్రయాగం ఏంటో చెప్పు అని అడిగాడు. ఇంద్రయాగం అంటే నాయన, మనం ఈరోజు సురక్షితంగా సుభిక్షితంగా ఉండడానికి కారణం ఇంద్రుడే గనక మేము సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తాం.
ఇది అక్కడి నుంచే వచ్చింది జాతర, సరేనా? కాబట్టి ఇంద్రుడిని అందరం వెళ్ళి పూజిస్తాం. మనకి ఏవేవైతే సమృద్ధిగా లభించాయో అవి తీసుకెళ్ళి ఆయనకి నైవేద్యంగా పెడతాం. ఇప్పుడు పాలు మనకి ఎక్కడి నుంచి వచ్చాయి? పెరుగు, ఇవన్నీ ఉన్నాయి కదా, ఉంటేనే కదా తమరు దొంగలించేది. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి మనకు? అవన్నీ గోవుల నుంచి వచ్చాయి. మరి గోవులు పాలు ఎట్లా ఇస్తాయి నాయన? పచ్చిగడ్డి కావాలి. ఈ పచ్చిగడ్డి అంతా గోవర్ధనగిరి దగ్గర ఉంది. అది బాగా మొలకెత్తే పైకి రావాలి. అలా రావాలంటే వర్షం కావాలి. వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? ఇంద్రుడి వల్ల వస్తుంది వర్షం. అందువల్ల ఆయన వర్షాన్ని ఇస్తూ ఉండడం వల్ల ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి కనుక, సస్యం అంతా వస్తూ ఉంది కనుక, గ్రాసం లభిస్తూ ఉంది కనుక, మనది ముఖ్యంగా పశు సంపద కనుక, ఈ పశు సంపద అంతా కూడాను వృద్ధి చెందాలంటే ఇంద్రుడి మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఇంత ఫలసాయం మనకు అందింది కనుక ఇది తీసుకెళ్ళి అందరం ఒక రెండు మూడు రోజులు వీకెండ్ వీకెండ్ సార్ ఇది, అది పెట్టుకొని హాయిగా అక్కడ ఆనందంగా అన్నీ మర్చిపోయి తృప్తిగా ఆ ఇంద్రుణ్ణి ఆరాధించి వస్తాము అని. అక్కడ ఫస్ట్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. అప్పుడు అన్నాడు, ఇంద్రుడు వర్షం ఇవ్వకపోతే ఇంద్రుడిని శిక్షించడానికి నేనున్నాను. ఆ మాట అనలేదు కానీ డైరెక్ట్గా ఒకడు ఉండాడు, యోయత్కర్త అంటే ఆ కర్త నేనే అని చెప్పలే. అర్థమవుతుంది? ఎవడు డ్యూటీ వాడు చేయాలి, చెప్పేవాడు చెప్పాలి, వినేవాడు వినాలి, అంతే. ఏదైనా ఏదైనా అంతే. ఈ ప్రపంచంలో నియతి ఉంది, ఆర్డర్, దాని ప్రకారం నడుచుకోవాలి. ఆ నియతి ఎవరి చేతిలో ఉంది? నియంత చేతిలో ఉంది. ఆ నియంత ఎవడో ఒకడు ఉన్నాడు, యోయత్కర్త సతజ్ఞ, వాడికి ఈ సృష్టికి సంబంధించిన జ్ఞానం అంతా కూడా పూర్ణంగా ఉంది. అటువంటి వాడిని ఆరాధించాలి. కానీ ఏనేందే మధ్యలో క్లార్క్ని, యూడీ క్లార్క్ని, ఎల్డీ క్లార్క్ని, సూపరింటెండెంట్ వీళ్ళందరూ పట్టుకొని వస్తామేంటి నేను ఆఫీస్ అవర్లో మాట్లాడుతుంటే? నానా ఇది ధర్మం కానీ కాదు. కాబట్టి ఆయన డ్యూటీ అతను చేస్తాడంతే. ఎవరెవరు డ్యూటీలు చేస్తుంటే వాళ్ళని కాదు, మనకి ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి? గోవర్ధనగిరి నుంచి వస్తూ ఉన్నాయి కనుక గోవర్ధననాథుడు ఉన్నాడు, పరమేశ్వరుడే ఆ రూపంలో ఉన్నాడు. ధర్మరూపంలో ఉండేది దైవమే. గోవర్ధననాథుడిని మనం పూజించాలి కానీ ఇంద్రుడిని కాదు. ఒకవేళ తెలియకుండా ఇంతకాలం పూజించి ఉంటే, అది బుధవారమైనా గురువారమైనా శనివారమైనా, అర్థమైందే? తెలిసిన తరువాత దానికి తెర దించాలి, అది లాభం లేదు, అది it's of no use అనుకోవాలి. కనుక నేను చెప్తూ ఉన్నాను కనుక నానా నేను చెబుతున్నాను గనక ఈ ఇంద్రయాగాన్ని ఈ సంవత్సరం చేయని అవసరం లేదు, మనం గోవర్ధననాథుడిని పూజిస్తాం. మీరు ఎట్లాగైతే చేస్తున్నారో అట్లాగే పూజిస్తాం, ఇంకా బాగా పూజిస్తాం, ఇంకా అద్భుతంగా చేస్తాం. అప్పుడు కొద్ది కొద్ది దీపాలు వేసేవాళ్ళము, ఇప్పుడు అట్లా కాదు, ఆలయం అంతా దీపాలు వేస్తాం కింద నుంచి పై వరకు, కానీ ఇంకా అద్భుతంగా చేస్తాం. భగవంతుడి కళ్యాణంలో తృప్తి చెందాల, ఇంద్రుడి యొక్క కళ్యాణంలో కాదు. ఇంద్రియాణం రాజా ఇంద్రహ, ఇంద్రియాలకు రాజు, ఇంద్రియాన్ని కాదు తృప్తిపరచాల్సింది, భగవంతుని తృప్తిపరచాలా. That's the point. అర్థమవుతుంది అని అన్నాడు. ఇంకా ఆయన కాదనే వాళ్ళు ఎవరుంటారు? ఒకవేళ కాదు అన్నాడు అనుకోండి, ఏకాకిగా మిగిలిపోతాడు నందుడు. ఎందుకో తెలుసా? మొత్తం అతని వైపే ఉంది టోటల్ గోకులం అంతా. అతను ఏం చెబితే అది వింటారు. దొంగతనం చేయమంటే దొంగతనం చేస్తారు, దొరతనంగా ఉండమంటే దొరతనంగా ఉంటారు. అది వచ్చిన బాధ. అందుకని ఎందుకు అనిపించింది వాస్తవంగానే ఉందేని. ఒకవైపు లోపల భయంగా ఉంది, ఎంతైనా బిడ్డ కదా, ఏదో చిన్నపిల్లవాడు చెప్పాడు, మనం చేసేస్తే ఇంద్రుడి కోపం వస్తే ఎట్లా? కానీ తప్పనిసరి చెప్పేది కూడా కాస్త తార్కికంగా ఉంది, సహేతుకంగా ఉంది అని అభిప్రాయపడి అందరూ కలిసి అన్నారు, నందుడా నువ్వంతా ఓల్డ్ థింగ్స్ అని మాట్లాడబాక, ఎవరుకోవా, మనకు లీడర్ వచ్చాడు, మన లీడర్ ఎట్లా చెప్తే అట్లా పోదాం అని అందరూ కూడాను ఆయనతోనే ఫాలో అయిపోయారు. ఇప్పుడు ఇంద్రయాగం స్టాప్ అయిపోయింది, జాతర లేదు, నో జాతర ఎట్ ఆల్. అర్థమవుతుందే? ఇప్పుడు ఏమొచ్చింది? గోవర్ధనగిరినాథుడిని పూజించాలి. అందరూ బ్రహ్మాండంగా అక్కడ చేరిపోయారు. కావలసిన పాలు చేరిపోయినాయి, పెరుగు చేరిపోయినాయి, పాయసాలు గీసాలు అంతా ఎవ్రీథింగ్, పండ్లు గిండ్లు పూలు గీలు అన్నీ చేరిపోయినాయి. ఎందుకని మధ్య మధ్యలో వచ్చి కొనుక్కొని పోవడానికి వీలు పడదు, అది ఊరు బయట ఉండేది. పదహైదు కిలోమీటర్ల విస్తీర్ణం ఏది గోవర్ధనగిరి, పదిహేను కిలోమీటర్ల విస్తీర్ణం భాగవతం ప్రకారం. ఇప్పుడు మనకి ఎంత ఉంటుందో తెలుసా గోవర్ధనగిరి? ఈ వేదిక అంత ఎత్తు ఉంటుంది గోవర్ధనగిరి. ఇప్పుడు ఈ వేదిక ఒక నాలుగు అడుగులు, ఐదు అడుగులు, లేకపోతే ఆరు అడుగులు అంతే, అంతకన్నా ఎత్తు లేదు. నేను గోవర్ధనగిరిని చూడాలని అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడ గోవర్ధనగిరి ఎక్కడ గోవర్ధనగిరి అంటే తీసుకెళ్ళి ఇది గోవర్ధనగిరి అని. ఏపా ఇది ఇది గోవర్ధనగిరి అయితే నేను ఎత్తనా స్వామి ఎందుకు అప్పట్లో? లేదండి, అంత అంటే ఈ ఐదు వేల సంవత్సరాల కాలంలో అంతా కరిగిపోయి ఈ స్థాయికి వచ్చింది, ఇదే గోవర్ధనగిరి అని. సురభికుండనుంది, దాని పక్కనే ఉంటుంది, అక్కడ అభిషేకం జరుగుతూ ఉంటుంది, ఒక చిన్న దేవాలయంలా కట్టారు, చెప్తాను. కనుక అక్కడికి వెళ్ళి చేరిన తర్వాత బ్రహ్మాండంగా ఆడుకునేవాళ్ళు ఆడుకుంటున్నారు, రకరకాలైనటువంటి కోలాటాలు అవి ఇవి అన్నీ జరుగుతూ ఉన్నాయి, భజనలు జరుగుతూ ఉన్నాయి, మొత్తం జరుగుతూ ఉంది. ఒక్కసారి ఇంద్రుడికి ఆలోచన కదిలింది, ఇదేంటిది, ఒక కుర్రాడు, ఇంద్రియాలకు భగవంతుడు ఏం అర్థమవుతాడు? యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. కనుక యశ్చక్షుర్న పశ్యతి ఏన చక్షుంసి పశ్యతి ఎన్ మనసా నమనతే ఏనాహుర్ మనోమతం, ఇవన్నీ ఉన్నాయి కదా మనకు ఉపనిషత్తుల్లో. కాబట్టి ఇంద్రియాణం రాజా, ఇంద్రియాలకు రాజు గనక ఇంద్రుడు, ఈయనకు భగవంతుడు అర్థమయ్యే అవకాశం లేదు. కాబట్టి వెంటనే అక్కడ అన్నాడు, ఓహో అందరినీ పిలిచాడు, ఏ ఇట్రండి అన్నాడు. కూడా ఉండేటువంటి వాళ్ళంతా కూడా వచ్చారు, ఆయన దగ్గర ఉండేటువంటి పరివారం అంతా కూడాను. ఇదిగో నన్ను వదిలిపెట్టి ప్రతిసారి జరిగేటువంటి ఈ జాతరని ఆపి, ఇంద్ర పూజని వదిలిపెట్టి, ఇంద్రయాగాన్ని వదిలిపెట్టి మరొక కొత్తదాన్ని ఆ కుర్రాడు